ఆయన కృప నిరంతరం నిలిచి ఉన్నదని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఆయన కృప మన ఎడల హెచ్చుగా ఉన్నది. పోయిన వారం చదువుకున్న వాక్యం. ఈ వారం ఏంటి? నిరంతరము ఉన్నది. ఆయన కృప నిరంతరము ఉన్నది. వాక్యాన్ని అనుసరించకుండా, వాక్యానికి లోబడకుండా తిరుగులాడు అబద్ధ సాక్షులను గురించి తెలియపరుస్తున్నాడు. గాలి చేత ఇటు అటు కొట్టి పోవు నిర్జనులు మేఘములుగాను, కాయలు రాలి ఫలము లేక రెండు మార్లు చచ్చి వేళ్లతో పెళ్ళగింపబడిన చెట్టుగాను ఉన్నారంట. చూసారా ఎంత భయంకరం! చాలా మంది భక్తి పరులుగా కనపడచ్చు, దేవునికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ, దేవుని కృపను గుర్తించకుండా తమ అవమానమును నురుగు వెళ్ళగరపు వారై సముద్రము యొక్క ప్రచండమైన అలలుగాను, మార్గము తప్పి తిరుగు చుక్కలుగాను ఉన్నారు. వారి కొరకు గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నది. భక్తుల కొరకేమో దేవుని కృప నిరంతరము భద్రము చేయబడి ఉన్నది. భక్తిహీనుల కొరకేమో గాఢాంధకారము నిరంతరము భద్రము చేయబడి ఉన్నదట. ఎంత భయంకరం చూసారా? అందుకే మనం భక్తిహీనుల గుంపులో మనం ఉండకూడదు, కానీ భక్తి కలిగిన వారి గుంపులో మనం ఉండాలి. ఎలా ఉండాలండి? భక్తి కలిగిన వారి గుంపులో మనం ఉండాలి. భక్తి కలిగిన వారి వైఖరి కలిగి ఉండాలి. భక్తి కలిగిన వారి ప్రార్థన పరుల జీవితం కలిగి ఉండాలి. వాక్యాన్ని అనుసరించే బిడలమై ఉండాలి. దేవునికి భయభక్తులు కలిగి జీవించే వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం. హెబ్రీ పత్రికలో హెబ్రీ గ్రంథకర్త అంటున్నాడు, తమ విషయములో దేవుని కుమారుని మరలా సిలువేయచ్చు బాహటముగా ఆయనను అవమానపరుచుచున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. బైబిల్ పట్టుకుని ప్రార్థన చేసుకుంటూ భక్తి గలవారమని చెప్పుకొనుచు, మేము క్రైస్తవ బిడ్డలమేనండి అని చెప్పుకొనుచు, దేవుని పిల్లలమై ఉండి దేవునికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఇక్కడ జరిగే విషయాలు, సంఘంలో జరిగే విషయాలు, దేవుని సేవకుల విషయాలు, దేవుని బిడ్డల విషయాలు ఒక విశ్వాసి భక్తిగా ప్రార్థన చేసుకుంటే ఆ విషయాలన్నిటినీ కూడా గలిబిలిని సృష్టించి వాటిని మోసుకెళ్లి ఒక అబద్ధంగా చెడ్డ మాటలు పలికి వారి జీవితాలను పాడు చేసి అవమానపరిచే వారి యొక్క ఆలోచనలు సాతానుగడి సంబంధమైన ఆలోచనలు. వారు ఎవరంటే భక్తిహీనులు అంటున్నాడు. వారు ఏం చేస్తారంటే నీతికి విరుద్ధంగా ప్రవర్తిస్తారు, దేవునికి విరుద్ధంగా ప్రవర్తిస్తారు. వీరి కొరకు ఏమై ఉందంటే ఎంతకాలం బ్రతుకుతాం? 70 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 100 సంవత్సరాలు పోని ఇంకా ఎక్కువ బలం ఉంటే ఆ తర్వాత చనిపోయాం. చనిపోయిన తర్వాత గాఢాంధకారము సిద్ధపరిచి ఉంటదంట. అప్పుడు అంటామంట, ప్రభువా నీ సేవకునికి విరోధంగా ఉన్నాం, సంఘానికి విరోధంగా ఉన్నాం, వాక్యానికి విరుద్ధంగా తప్పులు చేశాము, దేవుని వాక్యం ప్రకటింపబడుతుంటే మా పరిస్థితులను మేము మార్చుకోలేకపోయాము, మా ప్రవర్తనను మేము మార్చుకోలేకపోయాము. అవమానపరచు వారికి గనుక మారు మనసు పొందినట్లు అట్టి వారికి మరలా నూతన పరచుట అసాధ్యము. ఎన్ని మార్లు గద్దించినా లోబడనొల్లని వారికి, ఎన్నిసార్లు చెప్పినా నిమ్మకి నీరెత్తకుండా ఉన్న వారికి, ఎలుకి తోలు తెచ్చి ఎందాక ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదంట. అట్టి వారికి ఏం చేస్తాడంటే మారు మనస్సు పొంది మేము దేవుని పిల్లలమే అని గుర్తించుట, ఒక నూతనమైన స్వభావం, నూతనమైన ఉద్దేశం, నూతనమైన ఆలోచన కలిగి ఉండుట అసాధ్యమంట వారికి. అదే చెప్తున్నాడు హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు, మూల భాషలో సేనాధిపతియు అని రాయబడి ఉన్నది, దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి, ఏం చేశాడంటే అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎన్ని అవమానాలు పరిచారు యేసుక్రీస్తు వారు. పిడిగుద్దులు గుద్దారు, కొట్టారు, నిందించారు, అవమానమును నిర్లక్ష్య పెట్టి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు కీర్తనల గ్రంథము 4వ అధ్యాయములో, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము, ఇరుకులో నాకు విశాలత కలుగు చేయవాడవు నీవే, నన్ను రక్షించి నా ప్రార్థన అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? వారికి అనుకూలతగా మార్చుకుని ఈ గౌరవాన్ని అవమానముగా మారుస్తారంట, మార్చెదరు. ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలం అబద్ధమైన వాటిని వెదకెదరు అంటారు. వ్యర్థమైనదా కాదా అని గుర్తించాలి కదా. ఇది ఏదైనా మాట మోసుకెళ్ళేటప్పుడు మాట మోసుకెళ్ళడం అంటే పనిముట్టు కాదు అది. ఎవరి గురించి అయినా ఏదైనా చెడు వార్త మోసుకెళ్తాం చూసారా, అప్పుడు ఇది వ్యర్థమైనదా కాదా అని ఆలోచించాలి. రెండోది, అబద్ధమైనదా కాదా, నిజమా కాదా అని గుర్తించాలి. అందుకే భక్తులు భూమి మీద ఈ కడవరి దినాలలో చాలా శ్రమలు అనుభవిస్తున్నారు. అనుభవించే కాలం దగ్గరకు వచ్చేసింది. ఎందుకంటే అక్రమం పెరిగిపోయి ప్రేమ చల్లారిపోతుంది కదా. మంచి పనికిరాదు. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా బ్రతకాలి అంటే పక్కనున్న ఎవరో ఒకరు దొరబడిపోవాలి. దయ్యంగాడు, సాతానుగాడు.
గలిబిలిలు సృష్టించాలి, పరిచర్యను జరగనీయకుండా చేసేసి కుటుంబానికి అవమానకరముగా, భార్యకి అవమానకరముగా, భర్తకు అవమానం తెచ్చేవారుగా, ఏమంటే సంఘానికి అవమానం తెచ్చేవారుగా, ఇక కనబడని దేవునికి, అదృశ్యమైన దేవునికి అవమానం తెచ్చేవారుగా, మహిమ తెచ్చేవారుగా, ఘనత తెచ్చేవారుగా కాదు, దేవునికే, దేవుని నామానికే అవమానం తెచ్చేవారుగా. ఏం తెచ్చేవారు అండి? దేవుని నామానికే అవమానం తెచ్చేవారుగా మనం బ్రతికేమనుకోండి, ఏమైపోతామండి? ఉగ్రత పాలవుతామంట. నిరంతరము మన కొరకు గాఢాంధకారము సిద్ధపరిచి ఉందంట. నరకంలో కాలిపోతారంట అట్టివారు. అందుకే మనం ఎవరిని అవమానపరుస్తున్నాం? దేవుని బిడ్డలనా, దైవజనులనా, సంఘాన్న, దేవునికి ఇష్టమైన పనులు జరిగిస్తున్న దేవుని పిల్లలనా? గుర్తించుకుని దేవుని యందు భక్తి కలిగి జీవించాలి. దేవునికి స్తోత్రం. మన కొరకు యేసుక్రీస్తు వారు ఎంతటి అవమానమునైనా నిందనైనా భరించి, సమాధిని గెలిచి, మరణమును గెలిచి తిరిగి లేచిన సమర్థుడై ఆయన పరిశుద్ధ సింహాసనము కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు. ఏమండి అంటున్నాడు? హబక్కూకు అంటున్నాడు. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 9వ వచనంలో, తన నివాసమును బలపరుచుకుని తన ఇంటి వారి కొరకైన అన్యాయముగా లాభము సంపాదించుకుని నీ దురాలోచన వలన నీ ఇంటి వారికి అవమానము తెచ్చుకొని ఉన్నావు అంటున్నాడు. చూసారా? దురాలోచన వలన ఎవరికి వచ్చేస్తుంది? ఇప్పుడు నువ్వు పెట్టే అవమానం కాదు, ఏమండి, నువ్వు పెట్టే అవమానం కాదు. ఒకానొక దినమున ఇక దేవుడు కూడా దిగి వచ్చి నిన్ను రక్షించలేనంత అవమానం వచ్చేస్తుందంట ఎదటి వారిని అవమానపరిస్తే. అందుకే ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి, అందరితో సమాధానం ఉండాలి. ఒకరి పర్సనల్ విషయాలు అంటారు చూసారా? ఒకరి పర్సనల్ విషయాల్లో తలదూర్చకూడదు. కుటుంబంలో అనేకమైన సమస్యలు ఉంటాయి, కుటుంబంలో అనేకమైన శోధనలు ఉంటాయి, అనేకమైన బాధలు ఉంటాయి. కూర ఉంటే ఉప్పు ఉండదు, ఉప్పు ఉంటే కూర ఉండదు, నూనె ఉంటే ఏదో ఉండదు, ఏదో ఒక లోటు కనపడుతూ ఉంటది. దాని వలన వారు కొంచెం గలిబిలిగా గలిబిలిగా ఉంటారు, అప్పులు పాలవుతారు. కుటుంబంలో ఉన్న విషయాలు అవన్నీ మనకెందుకు? మనం చేయాల్సిన పని ఏంటంటే అట్టి వారు బాధలో ఉంటే ప్రార్థన చేయాలి. దేవునికి స్తోత్రం. మోకరించి ప్రార్థన చేయాలి, అవమానపరచకూడదు, నిందల పాలు చేయకూడదు. ఆ పని ఎవరిదంటే సాతానుగాడిది. సాతానుగాడు క్యారెక్టర్ మనం పంచుకున్నామనుకోండి, మనం చేయాలని చూసేమనుకోండి, మనం కూడా సాతాను పిల్లలు అయిపోతాం, ఉగ్రత పాలైపోతాం. అట్టి వారికి నూతనముగా మారు మనసు పొందడానికి అవకాశం ఏంటంట దేవుడు. అది జరిగే పని కాదంట, అసాధ్యం అంటున్నాడు, అసాధ్యం. అందుకే మనము దేవుని పిల్లలమై ఉండి కడవరి దినాలలో అక్రమముగా ఉండకుండా క్రమము కలిగి ఉండునట్లుగా భయభక్తులు కలిగి దేవుని యందు నెమ్మది కలిగి తగ్గించుకుని మోకరించి ప్రార్థన చేసేవారు ఉండాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. దేవునికి స్తోత్రం. నిరంతరము నిలిచే కృప మన ఎడల ఉండాలి అంటే దేవునికి నామానికి అవమానకరమైన పనులు చేయకూడదు.
భూమి మీద దేవుడు అంటున్నాడు, దేవుని బిడ్డలను అవమానపరిస్తే నన్ను అవమానపరిచినట్లే అంటున్నాడు. దేవుని భక్తులని అవమానపరిస్తే నన్ను అవమానపరిచినట్లే. ఒక సంఘాన్ని అవమానపరిచేవనుకోండి, మనం అవమాన పాలైపోతాం, మన కుటుంబం అవమాన పాలైపోతుంది. అది గుర్తించి దేవుని పిల్లలముగా మోకరించి దేవునికి ఇష్టముగా బ్రతకాలని దేవుడు కోరుకొనుచున్నాడు. దేవునికి స్తోత్రం. కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, మీకు స్తోత్రము. మేము ఎలా ఉన్నాము తండ్రి? మా పరిస్థితులు ఎలా ఉన్నాయి? మేము ఎలా బ్రతుకుతున్నాం? మా జీవితం ఎలా ఉంది తండ్రి? మోకరించి ప్రార్థన చేసుకుంటున్నామా? అది నీకు ఇష్టమైన ప్రార్థన చేస్తున్నామా? నీ యందు భయభక్తులు కలిగి మా కుటుంబంలో మా క్రియలు మంచివి ఉండాలి తండ్రి. వాత వేయబడిన మనసాక్షి వలె ఉండకుండా కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి. భర్త కొరకు, పిల్లల కొరకు, భార్య కొరకు, తల్లిదండ్రుల కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేయాలి. దేవునికి విరుద్ధముగా ఒక ఆయుధాన్ని నూరకుండా, దేవుని వాక్యానికి విరుద్ధంగా ప్రవర్తించకుండా దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ఎంత సంపాదించినా, ఎంత కష్టపడినా, ఎంత జ్ఞానమున్నా, ఎంత పేరు ప్రఖ్యాతులున్నా దేవునికి ఇష్టం లేకుండా అయిపోయాం అనుకోండి, దేవుడు అంటున్నాడు ఉగ్రత పాలైపోతామంట, నశించిపోతామంట, అవమాన పాలైపోతామంట. ఆ అవమానములు, నిందలు, తొందరలు తొలగించాలంటే దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయాలండి. భక్తుడు తెలియపరిచిన మాట, అవమానమును తొలగించు, నిందను తొలగించు. నాలుగో కీర్తనలో, నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టుచున్నాను, నాకు ఉత్తరమిమ్ము, నాకు సహాయము చేయము, నా ప్రార్థన అంగీకరించుము. నరులారా, ఎంతకాలమును నా గౌరవమును అవమానకరముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధముగా ఉండు వాటిని వెదకెదరు? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండండి. యెహోవా తన భక్తుల తనకు ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. భయము నొంది పాపము చేయకుడి.